హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన నాటుకోడి ఫామ్లో మనమైతే ఒక నాటుకోడిని అయితే కోయడం జరిగింది. ఈరోజు sankranthi సందర్భంగా అదేవిధంగా కనుమ పండగ కాబట్టి మనం ఉదయాన్నే లేచి నాటుకోడిని అయితే పట్టుకొని ఈ విధంగా బొచ్చంతా పీకేసి మంటల మీద రెడీ చేస్తూ ఉన్నాం. రెడీ చేసుకున్న తర్వాత ఎమ్మటే అయిపోయింది. తర్వాత ఎమ్మటనే వాటిని నీట్గా కడిగేసుకొని పసుపు పట్టించాను. పసుపు ఈ విధంగా ఎవరైనా కానీ నాటుకోడి కానీ ఏదైనా కోడి కానీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు ఈ విధంగా పసుపు పట్టించుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే దాని మీద ఏమన్నా ఉన్నా కానీ పసుపు మనకి అన్నిటికీ మంచిది కాబట్టి పసుపు పట్టించి నీట్గా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఈ విధంగా పసుపు పట్టించాలి ఫ్రెండ్స్ అంతలక్క కూడా. ఎమ్మంటే తర్వాత అయితే మేము ఈ విధంగా <clears throat> cut చేసుకుంటున్నాం. ఈ విధంగా కట్ చేసుకొని నాటుకొని ఫస్ట్ అయితే రెక్కలు కట్ చేసుకుంటున్నాం ఈ విధంగా. తర్వాత నా తొడలు కత్తి అయితే తెగడం లేదు, కానీ కత్తి నూరుకొని వచ్చి మళ్ళీ షార్ప్గా అయితే రెడీ చేశాను. ఎమ్మటే చకచక కత్తి అయితే షార్ప్గా తెగిపోయింది. ఎమ్మటే ప్రిపేర్ చేసేసుకున్నాం. ఈ విధంగా రెక్కనైతే కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు పెట్ట గుడ్లు పెట్టే పెట్ట కాబట్టి అది ఈరోజు పెట్టే గుడ్డు అనమాట. మంచి గుడ్డు కూడా ఉంది. ఈ మిగతా అన్నీ ఇంకా రేపు ఎల్లుండి పెట్టే గుడ్లు అన్నీ రెడీ అయి ఉన్నాయి. గుడ్లు పెట్టే పెట్టని కోసుకుంటే మటుకు మంచి క్వాలిటీ, మంచి టేస్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా నాటుకొని కోసుకోవాలనుకుంటే 1 లేదా 2 గుడ్లు పెట్టిన పెట్టను కోసుకుంటే మటుకు మంచి టేస్ట్ ఉంటుంది. లేదా అప్పుడప్పుడే గుడ్లు కోస్తున్న పెట్టను కోసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా పందె పుంజైనా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఎవరైనా కోని కోసుకోవాలంటే ఈ విధంగా ఉన్న కోళ్ళనైతే తీసుకోండి. మామూలు కోళ్ళు అయితే అంత టేస్ట్ ఉండవు, మంచి టేస్ట్ ఉంది ఫ్రెండ్స్ ఈ కోడి అయితే. అది గుడ్డు చూసారు కదా, ఈరోజు పెట్టే గుడ్డు ప్లస్ అవన్నీ గుడ్లు అనమాట. ఈ విధంగా వెనక బాడీని అయితే మేము కట్ చేసుకుంటున్నాం. ఒక ముద్దు తీసుకొని వచ్చి గిన్నెలన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఎమ్మటే ఉదయాన్నే 4 లేసి మేము ఇదంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది మన natukodipulusu plus పూరి. ఈ పూరి కాంబినేషన్లో నేను మా అబ్బాయి అయితే తింటా ఉన్నాం. మార్నింగ్ ఉదయాన్నే మేము ఈతకెళ్ళి వచ్చాం. ఈతకెళ్ళి రాగానే మా మిస్సెస్ రెడీ చేసింది. రెడీ చేయగానే మేమైతే కూర్చొని ఇంకా నేను మా అబ్బాయి ఇంకా ఒక పట్టు పట్టేసాం. మంచి టేస్ట్ ఉంది. మా అబ్బాయి అయితే మొక్క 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 నాన్న మొక్క అని తెగ అయితే అడిగేస్తా ఉన్నాడు. ఇప్పుడైతే కోయిరా కొయ్యి కొయ్యి కొన్ని కోయి అని ఎట్ట వచ్చిందో ఆ విధంగా కొయ్యిరా కొయ్యి కొయ్యి కోని కోయి అనే సాంగ్ తరపున మనం ఈరోజు అయితే కోని కోయడం జరిగింది. మంచి టేస్ట్, మంచి క్వాలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. మీరే కూడా ఎవరైనా కానీ నాటుకోడిని కోసుకునే వాళ్ళకి రాకపోతే మటుకు ఈ ఫుల్ వీడియో చూసి నాటుకోడిని ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే మనం నాటుకోడిని ఎలా కోయాలి ఏంటనేది మొత్తం కూడా ఈ వీడియోలో ఉంది. కోసుకున్న తర్వాత ఎలా తినాలో కూడా పెడుతున్నాను.